హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం ఇంట్లోనే ఎగ్ దమ్ బిర్యాని రెడీ చేసుకుందామండి. చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మనం గ్లాసున్నర రైసు, బాస్మతి రైసు శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ వంపి మంచి వాటర్ పోసి పక్కకు పెడుతున్నానండి. ఎగ్ దమ్ బిర్యాని రెడీ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ మరుగుతుందండి. మనం పలవాకు, హోల్ గరం మసాలా, లాలికలు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసాను. ఇప్పుడు రైస్ వేసుకుందాం. కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకుంటున్నానండి వాటర్లోకి సరిపడా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. కొంచెం పుదీనా వేసుకుందాం. చక్కగా రెడీ అయిపోతుంది రైస్ మనకి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా పిండుదాం. అలా వేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ మనకి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు సన్నగా తరిగి ఫ్రై చేసుకుందాం బిర్యానీలోకి. ఇప్పుడు ఆయిల్ కాగిందండి, ఆనియన్స్ వేసుకుందాం. ఇవి మనకి ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇంకా కొంచెం వైట్ ఉంది కదా అక్కడక్కడ, ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు రెడీ అయిపోతాయి ఇవి. ఇవి బాగా ఏగిపోయినాయండి, తీసేసుకుందాం ఆనియన్స్. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ బిర్యానీలో యూజ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు ఈ ఆయిల్ మనం పక్కకు పెట్టుకుందాం. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలితే అన్ని తీసుకోవచ్చు. ఇవి ఉడికిపోయినాయి, ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఎగ్ ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. ఎగ్ ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్, కారము, మసాలాలు మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ వేసుకుని మనం ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసుకుందాం. ఎగ్ ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆయిల్ బాగా చిమ్ముతుంది కదండి. ఇప్పుడు చిమ్మకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. ఎగ్ ఫ్రై అయిపోయినాయండి. ఇవి తీసి ఇప్పుడు ఒక పక్కన పెట్టుకుందాం.
చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఎగ్. ఇవి పక్కన పెడతాం. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఎగ్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లో మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఎగ్ బిర్యానీకి ఇప్పుడు గ్రేవీ రెడీ అవుతుంది. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఫుల్గా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఇవి ఒక్క నిమిషం ఫ్రై అవ్వాలండి. ఇవి గ్రేవీకి సరిపడా మనం కళ్ళుప్పు వేసుకుంటున్నానండి, అది సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం కొద్దిగా పుదీనా వేసుకుందాం, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవి ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. బిర్యానీ ఘాటుగా ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుంటున్నానండి. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఈ టమాటా మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. ఒక్క నిమిషం మనం గ్యాస్ హైలో పెట్టుకున్నాం కాబట్టి ఒక నిమిషంలో మనకి టమాటా చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసాను. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం ఒక నిమిషం. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, తగినంత కారం కూడా వేసుకుందాం. ఇవి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఇప్పుడు సిమ్లీలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఫ్రై దగ్గరకు వచ్చింది కాబట్టి అడుగంటుతుంది. అలా అంటకుండా ఉండాలంటే మనం గ్యాస్ సిమ్లీలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెండు స్పూన్లు పెరుగేసుకుందాం. ఈ పెరుగు కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కూడా మనకి పెరుగు ఆనవాళ్ళు తెలవకుండా గ్రేవీలో కలిసిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. అదిగోండి చూసారా, చక్కగా ఆయిల్ మనకి పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా కొంచెం వాటర్ వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు మనకి ఈ గ్రేవీ ఉడికిన తర్వాత మనం ఎగ్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఎగ్ వేసుకుందామండి. చక్కగా రెడీ అయిపోయింది గ్రేవీ మనకి.
ఇప్పుడు మనం బిర్యానీ మసాలా వేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి ఈ మసాలాలు గ్రేవీకి పట్టేలాగా కదుపుదాం. ఇవన్నీ మనం పచ్చిమిర్చి మసాలా, బిర్యానీ మసాలా, అబ్బా ఘాటు ఘాటు బిర్యానీ ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చక్కగా గ్రేవీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ ఎగ్ తీసి పక్కన పెట్టుకుందాం. కొద్దిగా గ్రేవీతో సహా తీసి ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ రైస్ వేసుకుందాం. చక్కగా పొడి పొడి ఆటను చూసారా, చాలా బాగా వచ్చిందండి రైస్ మట్టుకి. ఒక గంట నానబెట్టుకున్నామంటే చక్కగా బిర్యానీకి ఇంత బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత ఎగ్ వేసుకుని మనం ఇందాక కొంచెం గ్రేవీ తీసాం కదా, ఈ గ్రేవీ కూడా ఈ రైస్లో వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన రైస్ కూడా వేసుకుందాం. ఈ రైస్ కూడా వేసేసుకుంటే మనకి దమ్ము పెట్టుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు దమ్ములో పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. పైన నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుందాం. ఇప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ సూపర్ అన్నట్టు. ఇప్పుడు మనకి దమ్ము చక్కగా వస్తుందండి. నేను ఎప్పుడు ఇలా పెడతాను కదా దమ్ బిర్యానీకి, వాటర్ పోసేసి ఇలా పెట్టుకుందాం. కొద్దిగా బరువు కూడా పెడుతున్నాను వాటర్ పట్టి. ఒక్క ఐదు నిమిషాలు అయితే దమ్ వస్తుంది. రెడీ అయిపోయిందండి ఎగ్ దమ్ బిర్యాని. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. మనం హోటల్కి వెళ్ళి తెచ్చుకునే కంటే ఇంట్లో చేసుకుంటే మంచిదండి ఆరోగ్యానికి. పది నిమిషాల టైం కేటాయించుకుంటే చాలు, మనకి ఆరోగ్యకరమైన ఫుడ్ తినొచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ బిర్యానీ చూస్తుంటే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends.